ఈరోజు నేను ఈ సింజెంటా కంపెనీకి చెందిన Minecto Xtra అనే మందు గురించి చెప్తాను. ఈ Minecto Xtra వచ్చేసి మనం దీనిలో ఏ మందు ఉంటుందంటే సియానాంట్రోప్రోల్ అనే మందు 16.9%, దీనితో పాటుగా ల్యూఫిరాన్ అనే మందు 16.9% ఈ Minecto Xtra అనే మందులో మనకు ఉంటుంది. ఈ మందు ఏ విధంగా పనిచేస్తుందంటే ఈ మందు బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్. ఇది ముఖ్యంగా మనకు పురుగు మరియు దోమ మీద ఈ మందు అనేది పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ రసం పీల్చే కీటకాల మీద ఈ Minecto Xtra అనే మందు మనకు పనిచేస్తుంది. కాకపోతే దీనికి మనకు ఈ మిర్చి పంట మీద లేబుల్ లేదు, కానీ మనం స్ప్రే చేసుకోవచ్చు. చాలామంది రైతులు ఈ Minecto Xtra అనే మందును స్ప్రే చేసుకుంటుండ్రు. నేను కూడా దీన్ని స్ప్రే చేసుకున్న మంచి రిజల్ట్ అయితే ఉంది ఈ Minecto ఎక్స్ట్రాతోనే. దీన్ని ఏ విధంగా మనం ఉపయోగించాలంటే 50 ml గల ఈ బాటిల్ని 150 లీటర్ల నుండి మనకు స్ప్రేయర్ను బట్టి 150 లీటర్ల నుండి 200 లీటర్ల నీటిలో కలిపి ఈ Minecto Xtra అనే మందుని మనం స్ప్రే చేసుకోవచ్చు. దీనితో పాటుగా దీనివల్ల మనం పురుగు దోమతో పాటుగా ఈ మందుని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ ఇగురు రావడానికి కూడా కొంతవరకు ఆస్కారం ఉంటుంది. దీనితో పాటుగా నేను 0050 గల పొటాషియం సల్ఫేట్ అనే మందుని స్ప్రే చేస్తున్నా. దీనివల్ల మనకు మొక్కకు ఈ పొటాష్ సల్ఫేట్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఇది పత్రహరితాన్ని అంటే ఆకులను పచ్చగా ఉండడానికి ఈ పొటాషియం సల్ఫేట్ అనే మందు మనకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం ఈ 0050ని ఈ Minecto Xtra అనే మందుతో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది మనం దీన్ని కూడా ఒక కేజీని 150 నుండి 200 లీటర్లు కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండు మందులను స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్టే ఉంటుంది. ఈ Minecto Xtra అనే మందుతో పాటుగా ఈ 0050 గల ఈ పొటాషియం సల్ఫేట్ గల మందుని స్ప్రే చేసుకున్నట్లయితే తోటలో మంచి రిజల్ట్ ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.